వంకాయ బజ్జీ అండి ఇది. హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో వంకాయ బజ్జీ, వామాకు బజ్జీ, onion rings ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చెప్తాను. అప్ప వంకాయ అని పిల్లలైతే చాలా మంది తినరు కదా, అలాంటి వంకాయతో కూడా మంచిగా బజ్జీ వేసుకున్నారంటే తినచ్చు. ఇవి మన గార్డెన్లో కాసిన పొడుగు వంకాయలండి. ఈ వంకాయలతో నేను ఇప్పుడు బజ్జీ అయితే వేస్తున్నాను. వంకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి వంకాయలో కూడా, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. కాబట్టి పిల్లలతో కూడా తినిపించాలంటే ఇలా అప్పుడప్పుడు బజ్జీ వేసి పెట్టండి. ఈ వామాకు కూడా పిల్లలకి డైజెస్టివ్ సిస్టమ్ చాలా మెరుగుపడుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా డైజెషన్ ప్రాబ్లమ్సే కదా, అందుకనే అప్పుడప్పుడు వారానికి ఒకసారి రెండుసార్లు ఇలాగా వాము ఆకులు ఉంటాయి కదా, సేమ్ వామ్ తిన్నట్టే ఉంటుంది. వీటి స్మెల్ కానీ ఇవి తింటుంటే కూడా. మన గార్డెన్లో ఉన్న వాము ఆకుల్ని కట్ చేసి తెచ్చుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటితో బజ్జీలు అయితే రెడీ చేసుకున్నాము. Well welcome back my channel Mars garden world. నేను మెహిమా. ముందుగా మనం వంకాయల్ని చక్కగా కడుక్కొని ఇలాగా నిలువుగా చీల్చుకొని పెట్టుకున్నాము. ఈ రెండు రెండు వంకాయలతోటే నేను బజ్జీ అయితే రెడీ చేస్తున్నాను. ఇలాగ చీల్చుకోవాలండి సన్నగా. చీల్చుకున్న తర్వాత కొద్దిగానే వేస్తున్నాను కాబట్టి ఒక చిన్న కప్పు శనగపిండి, రుచికి సరిపడా సాల్టు, ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను కారం, బేకింగ్ పౌడర్ అనమాట. ఇది తినే సోడా అనమాట. శనగపిండిలో కంపల్సరీ సోడా అనేది వేసుకోవాలి. వేస్తేనే మనకి చక్కగా పొంగినట్టుగా వస్తాయి అన్నమాట బజ్జీ. ఇప్పుడు ఇదే కన్సిస్టెన్సీలో ఇలాగ కలిపేసుకుని ముందుగా వంకాయ బజ్జీ అయితే వేసేసుకుందాము. వంకాయ హెల్త్కి చాలా మంచిదండి. ఇవి యాంటీ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఇలాగ విడతీసి వంకాయని శనగపిండిలో డిప్ చేసి వేసేసుకుంటే చక్కగా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. లోపల సాఫ్ట్గా పైన కరకరలాడుతూ వంకాయ బజ్జీ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు వామాకులతో కూడా మనము ఇదే పిండిలో చక్కగా వేసేసుకోవచ్చు అన్నమాట. ఒకటే పిండితో మూడు రకాల స్నాక్ ఐటమ్స్ అయితే చక్కగా రెడీ చేసుకోవచ్చు. వామాకులతో కూడా మనము బజ్జీ అనేది వేసేసుకున్నాము. చూసారా, చక్కగా పొంగింది. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే శనగపిండి అనేది చక్కగా పొంగుతుందండి.
బాగా జారుగా కాకుండా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆనియన్స్ కూడా కట్ చేసుకుని ఆనియన్స్ రింగ్స్ అయితే వేసుకున్నాము. ఇదే శనగపిండితో ఆనియన్ని రౌండ్గా కట్ చేసి రింగ్స్ లాగా తీసి వేసుకుంటే onion rings అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇవి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా ఈ షేప్ వల్ల చక్కగా తింటారు. హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ దాంతోపాటు ఈ onion rings కూడా వేశారంటే షేపు రౌండ్గా ఉండి రింగ్స్ లాగా ఉండి వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. వంకాయతో పాటు ఇవి కూడా పెట్టి onion rings కూడా వేసి ఆనియన్స్ పెట్టి పెట్టారనుకోండి, టమాటో కచప్లో నంచుకొని టమాటో సాస్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఎమీ ఎమీగా వంకాయ బజ్జీ, వామాకు బజ్జీ, onion rings ఒకే పిండితో జస్ట్ ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో చక్కగా ఈజీగా సింపుల్ అండ్గా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. మన గార్డెన్లో పండిన వంకాయలతో వామాకులతో రెడీ చేసామండి. ఎమీ ఎమీగా చాలా బాగుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.